నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఒక్కొక్క నంబర్కి ఒక్కొక్క కలర్ ఉంటుంది అని అంటారు కదా.
Yes yes
so numerology ప్రకారం వన్ నుంచి నైన్ నెంబర్స్ వరకు వన్కి ఏ కలర్ అయితే సూటబుల్, టూకి ఏ కలర్ అయితే సూటబుల్ ఒకసారి తెలియజేస్తారా సార్?
ఓకే అమ్మా, తప్పకుండా. ఇప్పుడు వన్ నంబర్ అనేది మనకు సూర్యుడికి సంబంధించిన నంబర్. సూర్యుడి నంబర్కు ఆయన ఎలా ఉంటాడు? ఎప్పుడు దగదగ మండుతూ ఉంటాడు. ఆ బగబగ మండే టైంలో ఇప్పుడు మనకు డే టైంలోనేమో ఇంత వైట్ కలర్ లాగా లైట్ లాగా వస్తుంది, కానీ ఆ సూర్యుడి గ్రహం మీద పైన ఎలా ఉంటుంది, అన్నీ అగ్నిపర్వతాలు ఉంటాయి. ఆ అగ్నిపర్వతాల వేడికి మనకి ఇంత ఇదిగా వస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా ఆయన ఒక బగబగ మండే ఎర్రటి వలయంలో ఉంటాడు. కాబట్టి మనకు ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ఆరెంజ్ కలర్లో కనిపిస్తూ ఉంటాడు. ఆయనని ఒక ఆరెంజ్ కలర్ కింద తీసుకోవచ్చు,
ఓకే. అంటే వన్ అంటే ఆరెంజ్ కలర్ కింద తీసుకోవచ్చా?
ఒక ఆరెంజ్ కలర్ కిందకి ఎక్కువ తీసుకోవచ్చు. రెడ్ అనేది ఉంటుంది కానీ రెడ్ కలర్ అంతగా ఇది రాదు ఆయనకి.
నార్మల్గా అయితే వన్ అంటే సండే వన్ అంటారు.
వన్ అంటే సన్ ఎప్పుడు ఎర్రగా ఉంటాడు, కానీ కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకు కనిపించేది వైట్గా కనిపిస్తుంటాడు. కానీ కొద్దిగా షేడ్తో తీసుకుంటే కనుక ఆరెంజ్ అనేది కరెక్ట్గా ఆయనకు వస్తుంది. అంటే
అంటే నేను ఇప్పుడు కలర్స్ గురించి అడిగాను కదా సార్, ఈ కలర్స్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు మనం లైఫ్లో?
అవును అవునవును చెప్తున్నాను అదే. ఇప్పుడు మన లైఫ్లో ఎక్కువ వన్ కానీ టెన్ కానీ నైన్టీన్ కానీ పుట్టిన వాళ్ళు ఈ వన్ అంటే ఆరెంజ్ కలర్ని కొద్దిగా వాడుకోవాలి. అంటే ఇంటి పెయింట్లో వాడుకోవద్దు.
ఓకే ఓకే.
మళ్ళీ వాళ్ళ షర్ట్ ఏదైతే ఉంటుంది కదా, లైట్ ఆరెంజ్ కలర్, కొంచెము రెడ్ కాకుండా అటు వైట్ కాకుండా అట్లా ఉంటాయి కదా ఆరెంజ్ టైప్ కలర్స్.
పెయింట్స్లో వాడుకోకూడదు.
ఇది ఇది ఇదేంటంటే రెడ్ కలర్ లాగా కనిపిస్తుంది మనకి ఈ మార్కర్, కానీ కొంచెం లైట్గా తీసుకోవాలి.
అవును సార్.
ఇప్పుడు మీ కలర్ ఉంది కదా, అది కూడా పింక్ లాగా కనిపిస్తుందమ్మా, కానీ ఇంకా లైట్గా తీసుకోవాలి.
పింక్
ఇప్పుడు ఇది కూడా అంతగా లేదు, ఇది మరి డార్క్ అయిపోయింది. అట్లా కొంచెం ఆరెంజ్ కలర్ అనేది తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది.
డార్క్ ఉంది.
వాళ్ళు వేసుకున్నా కూడా ఎప్పుడన్నా అంటే సోమ మా ఆదివారం టైంలో వేసుకుంటే కనుక ఈ కలర్ చాలా బాగా పనిచేస్తుంది. చాలా మనం చేసే వర్కులకి ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ఆదివారం రోజున ఈ ఆరెంజ్ కలర్స్ కొద్దిగా వీళ్ళకి especially one ten nineteen twenty eight వాళ్ళకి బాగా పనిచేస్తాయి.
One ten nineteen twenty eight.
ఈ నైన్టీన్ వాళ్ళకి అది ఆదివారం వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది వాళ్ళకి. ఇది ఇంకా అట్లనే గోల్డెన్ కలర్ కూడా కొద్దిగా గోల్డెన్ కలరు లైట్, మళ్ళీ గురువు కిందికి వస్తుంది గోల్డెన్ కలర్ అంటే. గోల్డెన్ కలర్ లైట్గా గోల్డెన్ కలర్ లేదా ఆరెంజ్ కొంచెం తీసుకుంటే కనుక చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఇది కొంచెం అటు ఇటుగా మిక్సింగ్ ఉంటుంది కాబట్టి సూర్యుడిది బాగా అట్లా వచ్చేస్తుంది.
ఓకే.
ఇంకా టూ నెంబర్ కింద తీసుకుంటే చంద్రుడి నంబర్ అంటాం.
అవును.
చంద్రుడు బాగా ఎప్పుడు ఆయన తెల్లగానే ఉంటాడు ఎప్పుడైనా సరే, అందుకని వైట్ కలర్ తీసుకుంటాం.
హ్మ్.
చంద్రుడికి వైట్ కలర్ తీసుకుంటాం. సోమవారం రోజున వైట్ కలర్ బట్టలు ఎవరైనా లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే సోమవారం రోజు ఆ వైట్ కలర్కి సంబంధించిన బట్టలు వేసుకుంటే కనుక చాలా బాగా కలిసి వస్తుంది వాళ్ళకి, చాలా పవర్ఫుల్ ఉంటుంది.
హ్మ్.
ఇంకా టూ వాళ్ళు టూ కానీ లెవెన్ కానీ ట్వంటీ కానీ ట్వంటీ నైన్ కానీ వాళ్ళు కనుక ఈ కలర్స్ ఇంకా వేసుకుంటే కనుక ఇంకా బాగా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, ఎప్పుడు వీట్ కలర్ గోధుమ కలరే ఉంటాయి, ఆయన ఆయన ఎప్పుడు మారదు అది,
హుహు.
ఎప్పుడు ఆ కలర్స్ వేసుకుంటారు. ఆయన ట్వంటీ డేట్ ఆఫ్ బర్త్, కానీ కొద్దిగా
ఓకే. వీళ్ళు ఆహ్, ఏదైనా ప వర్క్ మీద వెళ్ళినప్పుడు కూడా ఈ కలర్స్ వాడితే బెస్టర్ అంటారు.
బెస్ట్.
హ్మ్.
అంటే ఒక్కోసారి ఆయన ఏంటి ఎప్పుడో ఒకసారి బ్లాక్ వేసుకోవడం, ఒక్కోసారి ఎల్లో కలర్ వేసుకుంటారు, అది డిఫరెంట్గా.
హ్మ్. హ్మ్.
కానీ ఎక్కువ శాతం ఇట్లా వేసుకుంటుంటారు మనం అది.
అవును. హ్మ్.
తర్వాత గురుడి కలర్ అంటాం. త్రీ నెంబర్కి తీసుకుంటే కనుక గురుడి కలర్ అని చెప్తాం. ఈ గురుడి కలర్ ఏంటంటే ఎక్కువ శాతం త్రీ వాళ్ళు కానీ ట్వెల్వ్ వాళ్ళు కానీ ట్వంటీ వన్ వాళ్ళు కానీ థర్టీ వాళ్ళు కానీ వేసుకుంటే బాగుంటుంది. అది ఎస్పెషల్లీ మనకు గురువారం వేసుకుంటే బాగుంటుంది.
ఓకే. హ్మ్.
గురువారం త్రీ నెంబర్ కాబట్టి గురువారం బాగా పనిచేస్తుంది. ఇక్కడ మనం కొంతమంది గుళ్ళల్లో మీరు చూస్తూ ఉంటారు, శనగలు, పులిహోర, ప్లస్ అరటి పండ్లు ఎల్లో కలర్ ఉన్నట్టు దానం ఇస్తే వాళ్ళకు కొంచెం ప్రాబ్లమ్స్ తీరిపోతాయని చెప్పేసి చాలామంది చెప్తుంటారు.
హ్మ్. అవును. అవును సార్. వింటూ ఉంటాము.
వీళ్ళు ఇంకా three twelve twenty one thirty వాళ్ళు కూడా ఇలాంటి దానాలు చేస్తే వాళ్ళకి బాగా గోల్డ్ పరంగా బాగా కలిసి వస్తుంది.
హుహు.
చిన్న పులిహోర ఇంత ఇంత తీసుకెళ్ళి పులిహోర దానం చేయండి, ఆ రోజు మీకు ఏదో మంచి పని జరిగి ఉంటుంది.
హుహు.
ఈ త్రీ వాళ్ళకి ఎస్పెషల్లీ బాగా జరుగుతుంది.
ఓకే.
అది కాక ఆ రోజున ఎల్లో కలర్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, చూసుకొని వేసుకోవచ్చు. అట్లనే ఫోర్ కిందికి వస్తే
అంటే త్రీ వాళ్ళు ఏ డేని ప్రిఫర్ చేయాలి?
ఏది డే గురువారం మంచిది, చాలా మంచిది వాళ్ళకి.
డే. ఆ! గురువారం. హ్మ్.
గురువారం చాలా పవర్ఫుల్గా ఉంటుంది, అది కూడా బాగుంటుంది. అలాగే ఫోర్ కిందికి వస్తే ఫోరు రాహుకు సంబంధించింది.
హుహు.
వీళ్ళు రాహుకు సంబంధించింది కాబట్టి రాహు ఇంకొకటి ఏంటంటే అట్రాక్షన్ నెంబర్ అంటాం.
హ్మ్.
ఈ అట్రాక్షన్ నెంబర్కి ఫోర్కి బ్లూ కలర్ బాగా సెట్ అవుతుంది. బ్లూ కలర్ సూపర్గా అంటే మనీ అట్రాక్ట్ చేస్తుంది, మనుషుల్ని అట్రాక్ట్ చేస్తుంది, వెహికల్లో ఉంటే వెహికల్ని అట్రాక్ట్ చేస్తుంది,
హుహు.
వెహికల్ని అట్రాక్ట్ చేస్తుంది.
అట్రాక్ట్ చేస్తది.
ఏమవుతుంది, వెహికల్ టు వెహికల్ అట్రాక్షన్ చేస్తే యాక్సిడెంట్ అవుతుంది.
హ్మ్.
అందుకనే ఫోర్తో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బ్లూ కలర్ కూడా వేసుకోవచ్చు. బ్లూ కలర్ వేసుకున్నప్పుడు కూడా చాలా ఇదిగా ఉంటుంది. ఆ కలర్ ఇంకా ఇంకొక గ్రహానికి కూడా బ్లూ కలర్ ఉంటుంది, అది కూడా చెప్తాను మీకు, Attraction colour.
హ్మ్.
ఇంకా వచ్చి ఫైవ్ నెంబర్కి వస్తే ఇది బుధుడి కలర్. ఇది ఇప్పుడు ఫోర్ కానీ థర్టీన్ కానీ ట్వంటీ టూ కానీ థర్టీ వన్ కానీ ఈ ఫోర్కి సంబంధించి వాళ్ళు కూడా వేసుకుంటే బ్లూ కలరు, అది మంగళవారం రోజు వీళ్ళు ఈ కలర్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది.
హ్మ్. ఏదైనా వర్క్స్‌కి వెళ్ళినప్పుడు కూడా వేసుకుంటే బావుంటది.
వర్క్స్కి వెళ్ళినప్పుడు మంగళవారం రోజు వేసుకుంటే, మంగళవారం వచ్చేసి రాహుకి ప్లస్ కేతుకి ప్లస్ కుజుడికి చాలా ఇదైన రోజు ఆ రోజు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ రోజు వేసుకుంటే కనుక బ్లూ కానీ రెడ్ కానీ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది ఇది. తర్వాత ఫైవ్ నెంబరు బుధుడికి సంబంధించింది.
ఓకే. హ్మ్.
బుధుడికి సంబంధించింది ఫైవ్ నెంబర్ కాబట్టి ఈ ఫైవ్ నెంబరు గ్రీన్ కలర్లో ఉంటుంది.
హుహు.
గ్రీన్ కలరు చాలా పవర్ఫుల్. ఆ రోజు కొంతమంది బుధవారం వెళ్తా, బుధవారం బిజినెస్లకు వెళ్తా, బుధవారం మనం పోతాం అంటుంటారు. కానీ ఇంకో especially five fourteen twenty three వాళ్ళు ఆ కలర్ వేసుకుంటే చాలా పవర్ఫుల్గా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది.
గ్రీన్ వేసుకుంటే సరిపోతుంది. హ్మ్. హ్మ్.
అది బుధవారం వేసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది. ఏదైనా బిజినెస్లు కానీ స్టార్ట్ చేసే ముందు అది మంచి రోజు చూసుకోవాలి ఎట్లయినా, కానీ ఆ రోజు అనేది చాలా బాగా పనిచేస్తుంది, సూపర్గా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు six number.
Six number. హ్మ్.
Six number light blue ఉంటుంది, ప్లస్ వైట్ కూడా తీసుకుంటుంది.
హ్మ్.
సిక్స్ నెంబర్ ఏంటి? శుక్రుడి కలరు. శుక్రుడి కలర్ ఎవరు? బాగా డబ్బు ఇచ్చేటాయన మనకు శుక్రాచార్యుడి నంబరు, లక్ష్మీదేవి నంబరు ఇట్లా కూడా చెప్పుకోవచ్చు. అది కూడా సిక్స్ నెంబర్ కూడా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. డబ్బు రావాలంటే మంచి అట్రాక్షన్ ఫ్లవరు, మంచి ప్రేమతత్వం ఉండాలి కాబట్టి ఇక్కడ blue colour plus white colour రెండింటిని ఇండికేషన్ చేస్తుంది సిక్స్ నెంబర్.
సిక్స్ నంబర్. హ్మ్.
సెవెన్ నెంబర్కి వచ్చే కేతువు. కేతువు ఏంటంటే కొంచెం లైట్ బ్లాక్, అంటే ఏదో ఇది అనుకోండి, ఇంకా కొంచెం ఇది రెడ్ రెడ్డిష్గా ఉంది, కొంచెము కొంచెం లైట్ బ్లాక్ వస్తుంది, లైట్గా బ్లాక్ కొంచెం బూడిద రంగులో ఉంటుంది కేతు నెంబర్.
హ్మ్. హ్మ్.
ఈ కేతువుతో కూడా చాలా ప్రాబ్లమే.
హుహు.
ఇక్కడ ఇందాక నేను సిక్స్ వాళ్ళకు చెప్పలేదు, సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది ఆ బ్లూ కలర్. ఇది ఎప్పుడైనా వేసుకున్నా వేసుకుంటే కనుక బ్లూ అండ్ వైట్ వేసుకుంటే కనుక చాలా బాగా పనిచేస్తుంది
ఓకే. అంటే బ్లూ కూడా ప్రిఫర్ చేయొచ్చు వీళ్ళు. హ్మ్.
సిక్స్ వాళ్ళు.
హ్మ్.
ఓకే, తర్వాత సెవెన్ సెవెన్ వాళ్ళు ఏంటంటే లైట్గా బ్లాక్ కలర్ ఉంటుంది, అది ప్యూర్ బ్లాక్ కాకుండా లైట్ బ్లాక్ ఉంటుంది.
హ్మ్.
దానివల్ల కూడా కొంచెం నష్టాలు జరుగుతాయి. ఈ సెవెన్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ వాళ్ళు కొంచెం ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ కలర్స్ కొంచెం మనం ఎక్కువ ప్రిఫర్ చేయము. అది శనివారం వేసుకుంటే కొంచెం బెటర్, కానీ మిగతా రోజుల్లో అది అవాయిడ్ చేసేయాలి దాన్ని.
హ్మ్.
అది కేతు నంబర్ సంబంధించింది కాబట్టి అట్రాక్షన్ నెంబర్ కాదు కాబట్టి నష్టాలు తెచ్చిచ్చేది అది.
ఓకే. హ్మ్.
సెవెన్ సిక్స్టీన్ వాళ్ళు ట్వంటీ ఫైవ్ వాళ్ళు సాధ్యమైనంత వరకు బ్లాక్ వేసుకోకపోతే మంచిది, వాళ్ళు చాలా బాగుంటుంది. తర్వాత ఎయిట్ నంబరు, ఎయిట్ నెంబర్ వాళ్ళు కూడా చాలామంది చెప్తూ ఉంటారు, ఎయిట్ నెంబరు శని కదా, నలుపు నంబ నలుపు వేసుకుంటే కనుక బాగుంటుంది, దానివల్ల మంచి పవర్ ఉంటుందని చెప్తుంటారు.
శని అంటారు. హ్మ్.
కానీ ఎయిట్ నెంబర్ వలన శనికి నలుపు అంటే బాగా ఇష్టం.
అవును. ఇష్టం.
ఆ నలుపు వేసుకున్న వ్యక్తి దగ్గరికి ఆయన వచ్చేస్తాడు. మరి తెల్లగా ఎంటికలు నల్లగా ఉన్నాయి కదా సార్, ఏం చేయాలని అడుగుతారు అందరూ.
<chuckles> అవును.
కానీ అది కాదు, నలుపు డ్రెస్ ఏంటంటే శనిని పెట్టుకొని తిరుగుతున్నాం కదా అంటారు చాలామంది.
మన నెత్తి మీదే శనిని పెట్టుకొని తిరుగుతున్నాం కదా అంటారు.
క్వశ్చన్స్ కూడా వేశారు ఇంతకుముందు.
హ్మ్.
కాదు కాదు, సమస్య ఏంటంటే బట్టల వల్ల వస్తుంది. బట్టలు అట్రాక్ట్ చేస్తాయి, వెంట్రుకలు అట్రాక్ట్ చేయలేవు.
ఆహా! ఆహా! ఓకే.
వెంట్రుకలు చేసే పని వేరు, వెంట్రుకలు ఒక నెగిటివ్ని తీసుకోలేవు ఎప్పటికీ, తీసుకోవు కూడా.
హ్మ్. హుహు.
నెగిటివ్ని తీసుకోవు, పాజిటివ్ని కూడా తీసుకోవు, ఏది తీసుకోవు, ఏది ఆకర్షించవు.
హుహు.
బట్టలు ఏం చేస్తాయంటే అట్రాక్ట్ చేస్తాయి మనుషుల్ని కానీ, ఆ శనిని అనేది అట్రాక్ట్ చేస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
శని పవర్ అనేది వాళ్ళకి వస్తుంది కాబట్టి లేట్గా పనులు అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హుహు.
మరి నలుపుకు మీరు చెప్పేది కలర్ నలుపు కదా సార్ మీరు అనొచ్చు, కానీ ఇక్కడ అది కాదు. ఇక్కడ వచ్చేసి బట్టలకు వచ్చేసి ఆ పవర్ అంటే లాగే పవర్ ఉంటుంది బట్టలకి, ఎంట్రుకలకు ఉండదు కాబట్టి అది ఏం తీసుకోదు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మనం ఒక గొడుగు వేసుకుంటాం, బ్లాక్ కలర్ గొడుగు వేసుకున్నప్పుడు ఆ గొడుగు అట్రాక్ట్ చేస్తుంది వేడిని.
హ్మ్.
వేడి అంటే గొడుగు బ్లాక్ కలర్లో ఉన్నప్పుడు గొడుగు పవర్ చూడండి, వైట్ కలర్లో ఉన్నప్పుడు గొడుగు పవర్ చూడండి. వైట్ కలర్ ఏంటంటే రిఫ్లెక్ట్ చేస్తుంది, నెగిటివ్ని ఆపేసి పైకి అట్లే పంపించేస్తుంది.
హ్మ్.
కానీ ఇది లాగేసే గుణం ఉంటుంది అక్కడ.
హ్మ్.
అందుకే బ్లాక్లో ఉన్నప్పుడు చాలా వేడి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అందుకనే ఒక వ్యక్తి ఎవరైనా సరే బ్లాక్ వేసుకుంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కిందికి ప్యాంటు వేరు, పైన షర్టు వేరు.
అంటే వాళ్ళ date of birth eight ఉన్నా కూడా వేసుకోకూడదా?
date of birth సంబంధం లేదు ఇక్కడ.
అంటే నార్మల్‌గా శనివారం పూట ఆ!
ఇక్కడ శనివారం రైట్, ఇక్కడ ఎయిట్ కదా, ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ వాళ్ళు బ్లాక్ వేసుకోకపోవడం మంచిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళపైన ఆల్రెడీ ఎయిట్కు శనికి సంబంధించిన పవర్ ఉంటుంది కాబట్టి వీళ్ళు మళ్ళీ బ్లాక్ వేసుకుంటే దానికి సంబంధించిన పవర్ ఎక్కువయ్యి మన పనులన్నీ స్లో అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హుహు.
అది నెగిటివ్.
ఓకే. అంటే శనివా నార్మల్‌గా శనివారం పూట కూడా అవాయిడ్ చేయమంటున్నారా సార్?
లైట్ కలర్స్ వేసుకుంటే సరిపోతుంది, కొంచెం బ్లాక్ కలరు ఆ రోజు. అంటే వీళ్ళు ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ వాళ్ళు వేసుకోకపోవడం మంచిది ఎప్పటికి కూడా.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఆల్రెడీ బ్లాక్ ఉంది, అంటే వాళ్ళు పుట్టిన దానికి సంబంధించి. మళ్ళీ బ్లాక్ స్టార్ట్ చేసుకుంటే అది బ్లాక్ ఇంకా ఎక్కువ అయిపోయి వాళ్ళ లైఫ్లో సక్సెస్ అనేది తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అది మా ఇంకా నైన్ నెంబర్ కోసం వస్తే nine eighteen seven eighteen twenty seven ఉంటుంది. నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ ఏంటంటే రెడ్ కలర్కు సంబంధించింది కుజుడు.
హ్మ్.
ఇది మంగళవారం రోజున వేసుకోవచ్చు, కానీ నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ వాళ్ళు వేసుకోవద్దు రెడ్ కలర్స్.
హుహు.
ఎందుకు వేసుకోవద్దు అంటే ఆల్రెడీ వీళ్ళు రెడ్ పవర్తో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
రెడ్ పవర్తో ఉన్నప్పుడు మళ్ళీ రెడ్ వేసుకుంటే ఏమవుతుంది, ఎక్కువ కోపం వస్తుంది, ఎక్కువ రక్తసిక్తమైన మాటలు కానీ అవన్నీ కూడా చాలా పవర్తో మాట్లాడతారు.
హ్మ్.
నైన్ నెంబర్స్ ఎక్కువ ఉన్నా సరే అదే అదే వర్తిస్తుంది. అందుకనే రెడ్ కలర్తో ఈ డేట్లో అంటే ఒక్కొక్కరు నేను ఏ డేట్లో అయితే చెప్పానో ఇప్పుడు వన్ వాళ్ళు వేసుకోవచ్చు ఆరెంజ్, ప్రాబ్లం లేదు. One ten nineteen twenty eight వాళ్ళు, టూ వాళ్ళు two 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 eleven twenty twenty nine వాళ్ళు కూడా ఈ వైట్ వేసుకోవచ్చు, మండే వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
త్రీ వాళ్ళు కూడా ఎల్లో వేసుకోవచ్చు.
హ్మ్.
అలాగే ఫోర్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు, ఫైవ్ వాళ్ళు వేసుకోవచ్చు, సిక్స్ వాళ్ళు వేసుకోవచ్చు. అంటే వాళ్ళకి సంబంధించిన కలర్స్ ఏవైతే చెప్పానో అవన్నీ వేసుకోవచ్చు. సెవెన్కి సంబంధించిన వాళ్ళు ఆ లైట్ బ్లాక్ కలర్ వేసుకోవద్దు, ఎయిట్కి సంబంధించిన వాళ్ళు బ్లాక్ వేసుకోవద్దు, నైన్ వాళ్ళు కూడా బ్లాక్ ఈ రెడ్ కలర్ వేసుకోవద్దు. ఈ సెవెన్ ఎయిట్ నైన్ వాళ్ళకి కొంచెం నిషేధం, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన కలర్స్ నిషేధము.
ఓకే. హ్మ్.
వాళ్ళు వేసుకోవాల్సింది ఆపోజిట్ కలర్స్ వేసుకోవాలి.
హ్మ్.
అవేంటో మనము ఎట్లా కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు చెప్తామో చూసి తీసుకోవచ్చు. అదమ్మా
తప్పకుండా సార్. అంటే సార్ నార్మల్‌గా డెస్టినీ నంబర్స్ అంటారు కదా! డెస్టినీ నంబర్‌లో ఎయిట్ వస్తే కూడా మనము ప్రిఫర్ చేయకూడదా బ్లాక్ కలర్?
అది పుట్టుకతో వచ్చే డెస్టినీ ఎయిట్ కాదమ్మా, అది దానికి సంబంధం లేదు.
హ్మ్.
ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఫస్ట్ కాబట్టి డెస్టినీ అనేది టోటల్గా కూడుతుంది.
ఓకే. హ్మ్.
ప్రతి సంవత్సరం డెస్టినీ మారుతుంది, ఒక్కసారి కాన్స్టెంట్గా ఉండేది కాదు కదా డెస్టినీ.
హ్మ్. హ్మ్. దానికి సంబంధం లేదు. హ్మ్. హ్మ్.
డెస్టినీకి సంబంధం లేదు, ఓన్లీ డేట్ మాత్రమే, date of birth మారుతుంది కాబట్టి సంబంధం లేదు, దాంతో సంబంధం లేదు.
destiny number year year మారుతుంది కాబట్టి సంబంధం లేదు. హ్మ్.
విధి సంఖ్య అంటాం దాన్ని, విధిరాతకు సంబంధించింది అది, అదేం ప్రాబ్లం లేదు.
హ్మ్. తప్పకుండా సార్.
ఓకే అమ్మా, thank you.
Thank you. చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, న్యూమరాలజీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.